Nandyal పట్టణం హౌసింగ్ బోర్డు కాలనీ నందు అమర యోగా వికాస కేంద్రం నందు చంద్రగ్రహణం సందర్భంగా నిర్వాహకులు యోగానంద ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం ప్రత్యేక హోమాలు నిర్వహించారు. గ్రహణ సమయం ప్రకృతిలో ప్రత్యేక శక్తులు ఉంటాయని, ఆ శక్తుల మధ్య హోమం చేస్తే ఆరోగ్య దోషాలు తగ్గుతాయని, మనసుకు ప్రశాంతి, ఆత్మబలం పెరుగుతుందని యోగానంద తెలిపారు. గ్రహణం సమయంలో మంత్రాలు, జపాలు, హోమాలు చేయడం వలన సహస్ర గుణిత ఫలితం వస్తుందని స్కాంద పురాణం, మత్స్య పురాణం వంటి గ్రంథాలలో ఉందని తెలిపారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో తిమ్మయ్య, గాంధీ వెంకటేశ్వర రెడ్డి, రఘునాథ్ రెడ్డి, అనిల్, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం ప్రజాపతయే స్వాహా. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః బ్రహ్మవర్చసే నాన్యాతేన సమేదయః స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః.
పూర్ణమేవావశిష్యతే. ఓం సర్వం వై పూర్ణగం.
నమస్తే. హౌసింగ్ బోర్డ్ కాలనీలో వెలిసినటువంటి అమ్మ స్ఫటికలింగేశ్వరాలయానికి శివునికి ప్రత్యేక అభిషేకం, పూజలు జరిగాయి. అనంతరం చంద్రగ్రహణ సందర్భంగా ఈ పౌర్ణమికి ప్రత్యేక హోమాలు జరుపుకున్నాము. ఈ యొక్క పౌర్ణమి చాలా విశేషమైనటువంటిది. చంద్రగ్రహణ కాలంలో ఎన్నో శక్తులు ఉంటాయని మన శాస్త్రాల ద్వారా మనకు తెలుస్తుంది. కావున ఈ చంద్రగ్రహణ సమయంలో మనము హోమాలు చేసుకుంటే మనకు ఎటువంటి దోషాలున్నా తొలగుతాయని, అలా మనశ్శాంతి కలుగుతుందని మన శాస్త్రాల ద్వారా మనందరికీ తెలుస్తుంది. కావున ఈ యొక్క హోమాలు ప్రతి నెల పౌర్ణమికి జరుగుతూ ఉంటాయి. పట్టణ ప్రజలందరూ ఈ యొక్క హోమాలకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. నమస్తే.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.